హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక అద్భుతమైన మేఘాల కొండకు ఏమాత్రం తక్కువ కానీ Vallayi మేఘాలకొండ వ్యూ పాయింట్ని మీకు ఈ వీడియోలో పరిచయం చేయబోతున్నాను. ఈ View point చేరుకోవాలనుకుంటే ముందుగా పాడేరు చేరుకోవాలి. ఆ పాడేరు నుంచి సుమారుగా 15 కిలోమీటర్ల దూరం కలిగిన బడిమేల అనే గిరిజన గ్రామాన్ని చేరుకోవాల్సి ఉంటుంది. ఆ గ్రామం నుంచి మరలా 3 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే ఈ View point చేరుకోవచ్చు. ఈ రోడ్డు మార్గం మొత్తం ఒక చిన్న ఘాటిని తలపిస్తుంది. మేము వెళ్ళే సమయానికి మా చుట్టూ ప్రదేశం మొత్తం మంచుతో కప్పబడి ఉంది. మేము ఉదయం 5 గంటలకి ఈ వ్యూ పాయింట్కి చేరుకోవడానికి ప్రయాణం మొదలుపెట్టాము. చుట్టూ దట్టమైన మంచు ప్రభావం వలన రోడ్డు సరిగా కనిపించడం లేదు. పైగా కొంచెం చలిగా ఉంటుంది. ఈ చలికాలంలో మా గిరిజన ప్రాంతంలో ముఖ్యంగా సముద్ర మట్టానికి ఎత్తులో ప్రదేశాలైతే ఉదయం 11 గంటలైనా కూడా మంచుతో కప్పబడే ఉంటాయి. ఇలాంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. అందులో ఈ Vallayi View Point అనేది ఒకటి. ఈ ప్రదేశం పర్యాటకులకి తెలియకపోవడం చేత ఈ ప్రదేశం అవ్యక్తంలో ఉండిపోయింది. అందుకే ఈ ప్రదేశం పర్యాటక ప్రదేశంగా గుర్తింపు రాలేదని చెప్పవచ్చు. అయినా ఈ ప్రదేశం మేఘాల కొండకు వంజంగికి ఏమాత్రం తక్కువ కాదని చూస్తే గాని చెప్పవచ్చు. తెల్లవారుజామున మంచు చాలా ఎక్కువగా ఉండటం వలన క్రిందన చాలా గిరిజన గ్రామాలు మంచులోనే మిళితమై ఉంటాయి. బడిమేల గ్రామం నుంచి ఈ వ్యూ పాయింట్కి క్రింద నుంచి పైకి వెళ్ళే మార్గ మధ్యలో ఎత్తైన కొండలు, పచ్చని ప్రకృతిని ఆస్వాదించవచ్చు. ఈ 3 కిలోమీటర్ల ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సింగిల్ రోడ్ అయినప్పటికీ ఎటువంటి వాహనాలు మనకు తారసపడవు. కానీ కొండ మీద వ్యూ అయితే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ చలికాలంలో ఓవర్ నైట్ క్యాంపింగ్ చాలా బాగుంటుంది. ఈ వ్యూ పాయింట్కి వెళ్ళే ఘాట్ రోడ్ అయితే దగ్గర మలుపులు తిరిగి ఉంటుంది. ఇక్కడ మంచు ఉదయం 10 గంటల వరకు వేడదు. మేము వెళ్ళే సమయానికి సూర్యోదయం కాబట్టి పొగమంచు అనేది చాలా తక్కువగా కనిపించింది. వ్యూ అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. వీడియోనైతే చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. మేము వెళ్ళే రోడ్డు చుట్టూ ఎత్తైన కొండలు, కొండపోడులు, వ్యవసాయ భూములు, అటవీ భూములు మనకు దర్శనమిస్తాయి. చూడటానికి ఈ ప్రదేశం చాలా బాగుంటుంది. మీకు అరకులో ఏ ప్రదేశం బాగా ఇష్టమో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మేఘాలు ప్రారంభమవుతాయి. కొద్ది దూరం మనం ప్రయాణం చేస్తే మనకు మేఘాలు కొండను చూసే ప్రదేశం వస్తుంది. అక్కడి నుండి పంట పొలాల మీదుగా కొద్ది ఘాటిని ట్రెక్కింగ్ చేస్తే మేఘాల కొండ ప్రదేశం వస్తుంది. అక్కడి నుంచి ప్రదేశం మొత్తం భలే కనిపిస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మనము వెళ్ళాల్సిన ప్రదేశం అయితే చేరుకున్నాము. ఇక్కడి నుంచి నడక మార్గం ద్వారా ఆ కొండపైకి చేరుకోవాలి. మేము వచ్చే సమయానికి సూర్యోదయం కావడం వల్ల మొత్తం సన్లైట్ వల్ల అంతగా కనిపించకపోవచ్చు, కానీ సూర్యోదయానికి ముందు వస్తే చాలా అద్భుతమైన వ్యూ అయితే చూడొచ్చు. ఇక్కడ ఈ ప్రదేశం అంతా కూడాను ఇంద్రలోకంలా తలపిస్తూ ఉంటుంది. మనం ఇంద్రలోకంలో ఉన్నామా అని భ్రమింప చేస్తుంది ఈ ప్రదేశం అంతా. మన చుట్టూ అంతా కూడా ఎత్తైన కొండలు, దట్టముగా అలుముకున్న మంచు పొగను చూస్తుంటే మతిపోతుంది అసలు. ఈసారి మీరు పాడేరు వచ్చినప్పుడు ఈ ప్రదేశానికి రావడం మర్చిపోకండి. ఇప్పుడు మేము ఈ పంట పొలాల మధ్యలో నుంచి నడుచుకుంటూ ఆ ప్రదేశానికి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ పొలాల్లో అయితే వలసి మొక్కలు వేసుకున్నారు. ఇవి వచ్చే నెలలో వలసి పువ్వులుగా వస్తాయి. ఫ్రెండ్స్, నేనైతే చెప్పాను కదా ముందుగానే చిన్న కొండనైతే ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలని. ఇప్పుడు మేము ఆ కనిపిస్తున్న కొండ మీదకి అయితే వెళ్ళబోతున్నాం. అక్కడి నుంచి ప్రదేశం మొత్తం కూడా చూపిస్తాను ఏ విధంగా ఉంటుందనేది. ఫ్రెండ్స్, ఈ ప్రదేశం అంతా కూడా పర్యాటకులకి కట్టి పడేసేలా ఉంటుంది. కానీ ఎక్కువగా పర్యాటకులు ఎవ్వరు కూడా ఇక్కడ ఉండరు. బాహ్య ప్రపంచానికి ఇంకా ఈ ప్రదేశం గురించి తెలియదు. Vallayi అనే గిరిజన గ్రామానికి సుమారుగా 1 కిలోమీటర్ దూరంలో ఈ View point అనేది ఉంటుంది. గ్రామస్తులు అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారు. వారే స్వయంగా ఒక దారి మార్గంలా చేసుకుని ఉన్నారు. ఇక్కడ ఈత దుబ్బులతో చాలా ఆకర్షణీయంగా ఈ ప్రదేశం అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది.
ఎత్తుగడ్డి ప్లేస్ బాగుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము కొండ మీదకైతే రావడం జరిగింది. ఇక్కడ నుంచి ప్రదేశం అంతా కూడా చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందంటే నిజంగా మనము మన భూమి మీద ఉన్నామా లేదా వేరే గ్రహాల మీద ఉన్నామా అన్న ఊహ అయితే మనకు వస్తూ ఉంటది. మనమైతే ఇంద్రలోకంలో ఉన్నట్టుగా అయితే అనిపిస్తుంది. చూడండి, చుట్టూ కూడా పొగమంచుతో ఈ ప్రదేశం అంతా కూడా కప్పివేయబడింది. మేము వచ్చే సమయానికైతే సూర్యోదయం అవడం వల్ల మంచు అనేది అలాగా మేఘాల పైకి అయితే కదులుతా ఉంది. అదే సూర్యోదయానికి ముందుగానే వచ్చుంటే ఈ ప్రదేశం అంతా కూడా చాలా చక్కగా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తా ఉంటది.
సరిగా.
అల్లటి ఉంటుంది క్రికెట్ స్టేడియం గ్రౌండ్. ఆ కొండ ఈ కొండ అన్ని కొండల మధ్యలో పెద్ద గ్రౌండ్ ఉంటుంది.
క్రికెట్ గ్రౌండా?
భలే ఉంటుంది గ్రౌండ్.
కూడా లేదు చూడడానికి. మొత్తం మంచిది, అంత మంచి. చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి.
బాగా వెళ్తుంది మంచు, పైకి వెళ్తుంది, కొండ మీదకి వెళ్తుంది కదా. చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తుంది మంచు.
సన్లైట్ ఒకటి కనిపిస్తుంది కదా, అదే మెయిన్. ఇప్పుడు అంటే మనం వచ్చి తీసిన తర్వాత సన్లైట్ రావాలి, ముందే వచ్చేస్తుంది సన్లైట్.
ముందు వచ్చింది
అది
ఫోటోలు భలేగా ఉంది ఫొటోస్.
ఎవరి దగ్గర?
2 వారాల ముందట కిరణ్ గారి దగ్గర.